చిన్న కొత్తగా. Hi hello guys, welcome back to new video. So guys, ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మీకు ఒక మంచి వ్యూ పాయింట్ చూపిద్దామని వెళ్తున్నా. మన శ్రీశైలం డ్యామ్ దాటాక వ్యూ పాయింట్ ఉంది కదా, అక్కడ ఎర్లీ మార్నింగ్ సన్లైట్ వ్యూ అయితే మస్తు ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ సన్లైట్ వ్యూ చూద్దామని అయితే వెళ్తున్నాము. అలానే మాతో పాటు మీకు కూడా చూపించి మిమ్మల్ని కూడా ఎంటర్టైన్ చేయడానికైతే ఓం నమః శివాయ. ఇంత పొద్దున్నే 5:40 అని ఇంత పొద్దున్నే లేచి వ్యూ పాయింట్ చూపిద్దామన్న కారణంతో అయితే వెళ్తున్నా. మన టైం ఎట్లా తెలియదు, వ్యూ పాయింట్ అయితే కనిపిస్తుంది అని అయితే అనుకుంటున్నా. So guys, welcome back to new video. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మనం ఒక కొత్త వ్యూ పాయింట్ అయితే చూపిద్దామని అయితే వెళ్తున్నాం. ఈరోజు శ్రీశైలం నుంచి మన దగ్గరకు వచ్చేసి ఒక 30 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సాక్షి గణపతి టెంపుల్ దాటేసి వస్తాయి. మనం ఇక్కడ నుంచి డ్యామ్ రూట్లో వెళ్తాము. ఇది వచ్చేసి అట్టికేశ్వరం శ్రీశైలం వెళ్ళేటప్పుడు శ్రీశైలంలో పెట్రోల్ కొట్టిద్దాం అనుకుంటే పెట్రోల్ అంటే క్లోజ్ అయింది. ఎర్లీ మార్నింగ్ కదా, 5 o'clock close అయింది. ఇంకా ఓపెన్ అవుతుంది కదా, వాళ్ళ బంద్ చేస్తారు. ఏం చేస్తాం
ఎన్ని లీటర్లు?
3
3 లీటర్లు పెట్రోల్.
కానీ మనం బాటిల్ పెట్రోల్ అయితే కొట్టించాం. యాక్చువల్గా శ్రీశైలంలో ఫోన్పే కూడా ఉండదు. ఒకవేళ ఎవరన్నా కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే చూసుకోండి, ఫోన్పే ఉండదు, క్రెడిట్ కార్డు ఉండదు, ఏమి లేదు, ఓన్లీ క్యాష్. అంటే యాక్చువల్గా ఇవన్నీ టర్నింగ్స్ కదా, సో అందుకే కొంచెం స్లోలీ వెళ్తున్నా.
భలే బట్టరా చూడండి. అరే కోడి కోడి బాగా అంటే కోడి కోడి చంపినది.
ఇదే అలా అదే అలా
మేఘా అమ్మ కోళ్ళు కోళ్ళు కొట్టుకున్నాయి,
నాకేం చేయాలో తెలియట్లేదు.
కోళ్ళు కోళ్ళు కొట్టుకున్నాయి.
ఏం పడుకోవాలి
అది అది చూపేలా వీడియో. కోళ్ళు కోళ్ళు కొట్టుకున్నాయి.
ఏది
దీని మీద పడి తొక్కేస్తుంటే పక్కన వేసాము.
కోడి కోడి కొట్టుకుంటా ఇక్కడ
చూడాలి, అంటే తొక్కిస్తాను కనపడుతుంది.
తొక్కిలా చూడండి,
ఎందుకు తొక్కిరా?
అది పెద్దది
గుణగాళ్ళొస్తున్నారు, జింక చికా జింక చికా మెలికెళ్ళు పెడుతున్నారు, జిగిరి చికా జిగిరి చికా పైల్వాన్ వస్తున్నారు.
పెద్దది
ఏడ కాదు పొడి చేస్తుంది.
అదే అది
ఏడ ఇప్పుడే వస్తున్నా నేను చూస్తూనే ఉంటే
ఇవే తగ్గించుకుంటే మంచిది.
వీడియో చూపాలా?
కోడి కోడి తొక్కని చచ్చిపోద్దా?
ఒక్క నిమిషం వీడియో చూపిస్తాను.
కోడి కోడి తొక్కేసి ఇప్పుడే వచ్చింది కోడి. నేను నాలుగు కూర్చొని చూస్తూనే ఉండా. కోడి కోడి పిల్లలు పడుకుని చచ్చిపోద్ది నాగులా.
ఒక్క నిమిషం వీడియో చూపిస్తా కదా.
నాకు తెలీదమ్మా, తెలీదండి.
అంటే ఏం ప్రాబ్లం?
ఆపి పక్కకి వేసినందుకు మా తప్పు.
తీసి పారేసి నాడుకొని వెళ్ళిపోతున్నారు.
అది రోడ్డు మీద ఉంది, చంపేస్తుంది అని చెప్పేసి.
అది ఒక కోడిని లేపి.
సో చూడండి, మొత్తానికి మనం ఆ కోడి మీద వేసి తొక్కి చంపేస్తుంటే తీసి పక్కన వేసినందుకు అవ మనమే తొక్కించామని చెప్పి మన మీద గొడవకైతే వచ్చింది. సో మనమైతే తొక్కి ఇలా వీడియో అయితే మన గోప్రోలో రికార్డ్ అయిన వీడియో అయితే చూపించేసి మనం మూవ్ అయితే అయిపోయాం. సో మన గోప్రో వీడియో మనల్ని ఈరోజు కాపాడేసింది. సో ఇంతమంది చూడండి వీడియో
అసలు ఏముంది?
ఫోన్లో కూడా
నెల అవుతుందేమో డ్యామ్ దగ్గరికి రాక.
ఇదంతా చూడండి, అది మస్తు వస్తుంది వీడియో. టైం వచ్చేసి 6 అయితే అయింది. సో ఇక్కడ ఇద్దరు బ్రోస్ అవుతున్నారు రైడర్స్. వావ్, మన 390 పోమా పైకి వేద్దాం పోమా. ఫస్ట్ మీకైతే ఫస్ట్ వ్యూ పాయింట్ అయితే చూపించి ఆ తర్వాత కొడతాం.
పైకి వెళ్ళి మీకు ఒక మంచి వ్యూ పాయింట్ అంటే చూపిస్తాను. ఆడ మా మ్యాన్ కదా మధ్య వెళ్తుంది కదా చూసినా, అంటే యాక్చువల్గా అది మంచిగా అది కొట్లాట పడుతున్నారు. మనం ఏదో వచ్చి మధ్యలో ఆపినందుకు అంటే ఒక కోడి కింద పడుతుంది, కోడి పైకి వచ్చి కొడుతుంది, కొడుతూ కొడుతూ కొట్టినట్టుంది. అప్పుడు ఇద్దరికి ముందే పడింది. అప్పటికి అది గెలుస్తుంది. అది ఆపి మధ్యలో మనమే తప్పించి పక్కన పడేసి
ఓపెన్ చేయరా?
ఇంకా ఓపెన్ చేయాలి. మనం ఈ వ్యూ పాయింట్ కోసం బండి చంపుకొని వచ్చాం. కాకపోతే ఇక్కడ గేట్ క్లోజ్ ఉంది. ఇంకా పొద్దున్నే ఫాస్ట్ ఫాస్ట్ చేసినా కూడా ఫలితం లేదు మనకి.
స్ట్రీట్ ఫైటర్ నోవా పాపం వెనక కూర్చొని మొత్తం గజిబిజి అయిపోయాడు.
సో గైస్ మొత్తానికి ఆక్టోపస్ వ్యూ పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసాం. కాకపోతే ఇక్కడ గేట్ క్లోజ్లో ఉంది. మొత్తం వ్యూ పాయింట్ అనుకో మొత్తం బిస్కెట్ అయితే అయింది. మన బ్యాడ్ లక్ చిరు ఇంకా ఓపెన్ చేయాలి. ఇదే వ్యూ పాయింట్ చూడండి. మన న్యూ 390 మన స్ట్రీట్ ఫైటర్ నోవాక్
మళ్ళీ వద్దులే.
మొత్తం రెడీ అయ్యి ఉన్నాడు. అయితే మంచిగా వచ్చింది. అంటే ఇంకా నిన్న నైట్ యాక్చువల్గా వర్షం పడింది. సో ఇంకా ఫాగ్ ఎక్కువ ఉంటుంది అనుకున్నా, కొంచెం లైట్గానే ఉంది. మొత్తానికి అయితే ఇక్కడికి వచ్చి అయితే తీసుకున్నాం. ఇప్పుడు ఏం చేస్తాం, మన బ్యాడ్ లక్ వ్యూ పాయింట్ అయితే క్లోజ్ చేశారు. యాక్చువల్లీ అది 8కి అయితే ఓపెన్ అంట, 7కి ఎందుకు ఓపెన్ అంటే ఒకసారి అక్కడ ఫారెస్ట్ వాళ్ళని అడుగుదాం.
ఒక చిన్న వీడియో అయితే ట్రై చేద్దాం. కొత్త ఓకే, వీడియో ఇస్తుండు కింద నుంచి సెల్ కింద నుంచి నీ దగ్గర నుంచి తిప్పుకొని వెళ్ళిపోతా. సో గాయ్స్ మన బ్యాడ్ లక్ ఇక్కడ వ్యూ పాయింట్ అయితే ఇంకా ఓపెన్ చేయాలా. మీకు సన్లైట్ చూపిద్దాం అనుకున్నా. యాక్చువల్గా ఇదే సన్లైట్ మనకు లోపలికి వెళ్తే ఇంకా మస్తు కొడుతుంది వ్యూ. ఒకసారి డ్యామ్ దగ్గరికి అయితే వెళ్ళి చూద్దాం. లేదా ఆక్టోపస్ వ్యూ పాయింట్ ఎన్ని గంటలకు ఓపెన్ చేస్తారు?
9.
9ంటికా? పొద్దున ఓపెన్ చేయరా?
9 తర్వాత.
సో మన బ్యాడ్ లక్ ఆక్టోపస్ వ్యూ పాయింట్ వచ్చేసి మనం 9 తర్వాత ఓపెన్ చేస్తారంట. గాయ్స్ ఇదంతా మంచిగా ఎలా ఉంది.
మార్నింగ్ డ్యామ్ వ్యూ చూడండి గాయస్. డ్యామ్ గేట్స్ అయితే క్లోజ్ ఉన్నాయి. సన్లైట్, ఆ సన్లైట్ చూద్దామని అక్కడికి వెళ్దాం మనం. కాకపోతే మొత్తం అక్కడైతే గేట్ క్లోజ్ చేసేసారు. ఇక్కడ బోర్డు నడుస్తుంది చూడండి మన శ్రీశైలం పాతాళగంగలో.
యాక్చువల్లీ అదో సన్లైట్ అక్కడ ఉంది. యాక్చువల్లీ మనం వచ్చింది సన్లైట్ చూద్దామని, కాకపోతే అక్కడ మొత్తం క్లోజ్ ఉంది కాబట్టి మనం ఏం చేయలేము. ఇక్కడ డ్యామ్ వ్యూ అయితే చూడండి. యాక్చువల్లీ రీసెంట్లీ మన శ్రీశైలం పాతాళగంగలో అయితే ఒక సీప్లైన్ అయితే ఓపెన్ అయింది. అది త్వరలో అయితే ఓపెన్ కానుంది. అంటే యాక్చువల్లీ మొన్న మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఓపెన్ చేశారు. అది ఓకే కూడా అయిపోయింది. ఇంకా త్వరలో అయితే స్టార్ట్ చేస్తారు. అది ఎక్కడ నుంచి అంటే మన విజయవాడ నుంచి శ్రీశైలం వరకు, విజయవాడ టు శ్రీశైలము అంటే దుర్గమ్మ టెంపుల్ దర్శనం చేసుకుని మళ్ళీ మన శ్రీశైలం మల్లికార్జున స్వామి దర్శనం కూడా చేసుకోవచ్చు. సో వన్ డేలో రెండు దర్శనం. యాక్చువల్లీ అది మనకు టైమింగ్ వచ్చేసి 45 మినిట్స్ అయితే పడుతుంది. మన విజయవాడ శ్రీశైలం టు విజయవాడ వెళ్ళాలంటే 45 మినిట్స్లో మనం విజయవాడలో అయితే వెళ్ళిపోతాము. మళ్ళీ అక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ ఇంకొక 45 మినిట్స్లో అయితే ఇక్కడికి వచ్చేసి యాక్చువల్లీ వన్ అవర్ లోపే మనం అక్కడైతే ల్యాండ్ అయిపోతాము. అది మొన్న ఎట్లా జరిగింది అనేది మీకు వీడియోలో చూపిస్తా. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Duke 390 after long time చూడండి సన్ వ్యూ.
ఏడుపులకు నొప్పించిన అసలు నాకే కాదే
వీడియోలో మనకే భయము.
నవ్వు వస్తుంది అన్నట్టు అంటప్పుడు.
మొత్తానికి డ్యామ్ వ్యూ చూద్దామని వచ్చాం, కాకపోతే మొత్తం బిస్కెట్ అయింది. అక్కడ అక్టోబర్ 2 వచ్చేసి 8కి అయితే ఓపెన్ చేస్తారంట. సో మన బ్యాడ్ లక్, ఈ మధ్య మన టైమే బాగాలేదు. మనం ఏది చేద్దామని కూడా అది అయితలేదు. ఏం చేద్దాం, తప్పదు. సో మనం ఇంకా ఇక్కడ నుంచి శ్రీశైలం అయితే వెళ్ళిపోదాం. టైం వచ్చేసి 7:46 అయితే అవుతుంది. ఇంకా ఇక్కడ నుంచి వెళ్ళిపోయి మొత్తం చూస్తున్నాం. ఇక్కడే లోకల్. నా ఐఫోన్ చూసి ఎట్లా పెట్టిండో.
ఏమన్నా అయిపోయింది నార్మల్గా తిరుగుతుంది. వేరే గీతలు పట్టు.
So finally back to Srisailam దేవాలయం.